హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to touch of Telugu taste. ఈరోజు ఇంట్లోనే మనం ప్యూర్ గీ ఆవు నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే మీగడని ఒక టెన్ డేస్ స్టోర్ చేశానండి. అదే పాలు మరిగించుకుంటాం కదా, మరిగించిన తర్వాత చల్లారిన తర్వాత మీగడ ఏర్పడుతుంది కదా, దాన్ని ఒక టెన్ డేస్ డైలీ పడుకునే ముందు తీసి ఒక బాక్స్లో వేసి దాన్ని నేను స్టోర్ చేశాను. మేమైతే ఎప్పుడు ఈ ప్రాసెస్లో చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాము. డైరెక్ట్గా మీగడని మేము బా కరిగించి చేస్తే వెన్న వచ్చేసేది, కానీ ఈసారి ఇలా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. మీగడని అంతా తీసి మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకుని చేసుకున్న తర్వాత చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చిందండి. దాన్ని మళ్ళీ ఇంకొక బాక్స్లో తీసుకుంటున్నాను. మేమైతే మా ఇంట్లో ఒక ఆవు ఉందండి, దా దాని పాలే చక్కగా మాకు వెన్న శాతం అనేది వస్తుంది. సో ఆ ఆవు పాలనే మేము యూస్ చేస్తాం ఇంట్లో పిల్లలకి వాటికి కూడా, వాళ్ళకి తాగడానికి అని చెప్పేసి మా నాన్నగారు కొన్నారు ఆ ఆవుని. సో దాన్ని ఆ క్రీమీ టెక్స్చర్ మొత్తం వచ్చింది కదండి, దాన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి దాన్ని మరిగించాలి. సో నే మేమైతే ఎక్కువ ఇది ఎంత స్మెల్ వస్తుందంటే ఎలాంటి బయటను కొన నేను బయటను కొనేదాన్ని గీ, అది అంత స్మెల్ వచ్చేది కాదు. ఇది చక్కగా మరిగించినప్పుడే ఆ యొక్క ఇదనేది తెలిసిపోతుంది, స్వచ్ఛమైన ఆవు పాలతో కదా, అందుకే ఇంకా బాగా వచ్చిందండి. ఈసారి ఇలా ఈ విధంగా మిక్సీ పట్టి చేయడం వలన మాకైతే ఈసారి వెన్న కొ నెయ్యి కొంచెం ఎక్కువ వచ్చింది. ఇది నేను చూపిస్తుంది టెన్ డేస్ స్టోర్ చేసుకున్నాను. ఎక్కువ ఎవ్రీ టెన్ డేస్కి మా అమ్మగారు ఇలా చేస్తుంటారు. ఎక్కువ రోజులైతే స్మెల్ వచ్చేసి అంతగా బాగోదు. సో దీన్ని మనం సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలండి. ఈ విధంగా మనం హైలో పెట్టి చేయడం వలన అంతగా మాడిపోతుంది, నెయ్యి అనేది వాసన వచ్చేసి బాగోదు అనమాట దేనికి యూస్ చేయడానికైనా. ఈ ఆవు నెయ్యిని మేమైతే పిల్లలు తినడానికి ఎక్కువ యూస్ చేస్తాం, లేదా స్వీట్స్ చేసినప్పుడు కానీ దేనికైనా యూజ్ యూజ్ అవుతుందని చేస్తున్నాం. మేమైతే ప్యూర్ గీ అండి, ఆవు నెయ్యితో ఇంట్లో పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాం. సో సిమ్లోనే చక్కగా మరిగించాలండి. పైకి చూస్తున్నారు కదా, ఎలాంటి కలర్స్, పసుపు కోసం ఎల్లో కలరు, ఫుడ్ కలరు, లేకపోతే ఏటన్ ఏంటి పసుపు కానీ ఏమీ వేయలేదండి. ఓన్లీ పాల మీగడతోనే చక్కగా వచ్చింది నెయ్యి అనేది. మేము ఎప్పుడు చేసుకునే ప్రాసెస్ కంటే ఈ ప్రాసెస్లో చేస్తే మాకు కొంచెం నెయ్యి ఎక్కువ వచ్చింది. సో మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి. అంతేనండి. దీన్ని స్ట్రైన్ చేసి వడకట్టి డబ్బాలో చల్లారిన తర్వాత ఒక డబ్బాలో తీసుకోవడమే.
అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మొత్తం బాయిల్ అయిపోయింది కదండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చింది ఎక్కువసేపు కాదు, ఒక ఒక టెన్ సెకండ్స్ అలా పక్కన పెట్టి స్టెయిన్ చేసుకోవడమే. జాలి గరిటెతో దీన్ని వడకట్టుకుని ఆ నెయ్యినంతా ఒక గ్లాస్లో ఉంచాను. ఆ గ్లాస్లో ఉంచిన తర్వాత అది చల్లారిన తర్వాత నేను ముందుగా ఒక ఉన్న స్టోర్ చేసి స్టోర్ చేసుకున్న డబ్బాలో వేసుకున్నాను. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకేవైనా కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.